ప్రతి ఒక్కరూ చదువు పట్ల శ్రద్ధ కలిగి ఉండాలని, ఉన్నతమైన స్థానాలను విద్యార్థులు అందుకోవాలని కేంద్ర ప్రభుత్వ ఊలు బోర్డు శాఖ చైర్మన్, రాష్ట్ర యాదవ సంఘ నాయకులు nerusu వెంకట సుబ్బయ్య యాదవ్ అన్నారు. ఏలూరు శాంతినగర్ ప్రాంతంలో ఉన్న విహాన్ చారిటబుల్ ట్రస్ట్ చిల్డ్రన్ హోమ్ను ఆదివారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు అభివృద్ధి చెందడానికి చదువు ఒక్కటే మార్గమని, చదువుకుంటే అన్ని రంగాల్లో ఎదుగుదల ఉంటుందని, ప్రతి ఒక్కరూ చదువు పట్ల బాధ్యతగా ఉండాలని, మంచి ఉద్యోగాలు సాధించాలని చెప్పారు. ఎంతోమంది పెద్దలు హాస్టల్లో ఉండి ఉన్నత చదువులు చదువుకుని ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. అబ్దుల్ కలాం వంటి మహానుభావులను ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలని సూచించారు. విహాన్ చారిటీ ఫౌండర్ శ్యాంబాబు అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని, వివిధ ప్రాంతాల్లో ఉన్న పిల్లలను చేరదీసి వారికి వసతి సౌకర్యం కల్పించి విద్యాభ్యాసం కల్పిస్తున్న విహాన్ చారిటీ సేవలు స్ఫూర్తిదాయకమని అన్నారు. దూర ప్రాంత పిల్లలకు వసతి కల్పించి విద్యాభ్యాసం నేర్పించి తగిన సహకారం అందిస్తున్నామని చారిటీ చైర్మన్ శ్యాంబాబు తెలిపారు. అనంతరం విద్యార్థులకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యాదవ్ సంఘ యూత్ ప్రెసిడెంట్ నాయకులు మల్లిపూడి రాజు, హాస్టల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చదువు ఉండాలంటే మేము అనాథ పిల్లలు, మాకు ఎవరో లేరు, మా తల్లిదండ్రులు ఇక్కడ పడేశారు, లేదంటే మాకు వెనకాల ఎవరో లేరు కాబట్టి మేము ఒంటరిగా ఉంటున్నాం అనేది ఏం కాదు. పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కడెక్కడికో వెళ్ళి చదువుకుంటుంటారు. చదువు కోసం అమెరికా వెళ్ళి ఎందుకు చదువుకుంటున్నారు? అమెరికా వెళ్ళి ఎందుకు చదువుకుంటున్నారు? మంచి చదువు అక్కడ ఉందని. అలాగే మీ అమ్మాళ్ళు ఎక్కడో చెరువుల మీద ఉంటారు, అక్కడ స్కూలే ఉంటుంది, చదువే ఉంటుంది. మీరందరూ ఎవరో లేక ఇక్కడికి రాలా, కుదరక చదువుకుంటానికి మీకు దగ్గరలో అందుబాటులో చదువు దొరకలేదు కాబట్టి ఇక్కడికి వచ్చారు. అదేనా? ఎవరన్నా వచ్చి మిమ్మల్ని చూసి జాలి పడటం ఏం కాదు. జాలిపడి ఎవరెవరో చిన్నపిల్లలు కదా చదువుకుంటున్నారని వచ్చాం అంతే. ఎవరో జాలిపడి ఎవరో మీకు ఇవ్వట్లా, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళు ఇవ్వటం అనేది రోజు జరిగేదే. అది వాళ్ళు ఏదో జాలిపడి ఇచ్చారు కాబట్టి మనం చేతులు కట్టుకోవాలి, గౌరవంగా ఉండాలి, ఇలాంటిది కాదు. ప్రతి మనిషిని గౌరవించడం, బాగా చదువుకోండి, అది ఒక్కటే మీరు చేయాలి. అన్నం ఉన్నా లేకపోయినా, బట్టలు ఉన్నా లేకపోయినా చదువు ఒకటి ఉంటే కనుక రేపు పొద్దున్న మంచి మంచి ఆఫీసర్లు అవుతారు, మంచి పరిస్థితుల్లో ఉంటారు. రేపు పొద్దున్న మేము పెద్దవాళ్ళమై ముసలాళ్ళు అయినా మీరు కలెక్టర్ గానో డాక్టర్ గానో వస్తే మేము మీరు వచ్చేటప్పటికి లేచి నిలబడాల్సిందే. ఇప్పుడు మేము కూర్చున్న వాళ్ళం మీరు చదువుకుని వస్తే లేచి నిలబడాలి. అంటే మీ దగ్గర ఏముంటుంది? చదువే ఉంటుంది. మీరు చదువుతున్నారు, మేము చదవలేంగా. ఇప్పుడు మేము డబ్బులు ఉన్నాయి, చదివితే చదువు వస్తా?
రాదు. అందుకే మీకు చదువు కావాలి, చదువు ఒకటే కావాలి. ఎవరు ఏమన్నా బతకడానికి ఏదో తినాలి, చదువుకోవాలి. అది రెండు బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మీకు ఏది తినాలంటే అది నాకు చెప్పండి. అది తెస్తారు. ఈడేనా ఈడెవడన్నాడు, ఈడనుకుంటా మటన్ బిర్యానీ తినాలని అన్నాడు, పంపిస్తా తిన తిని బాగా చదువుకొని మళ్ళీ వస్తారు. అది ఇద్దాం, ఏది కావాలంటే అది ఇద్దాం లేదా నీకేం.
ఆయన మన సెంట్రల్ గవర్నమెంట్ జౌళి శాఖ చైర్మన్. ఆయన ముందు అన్నిటికంటే ముందు మదర్ తెరిసా ఏ విధంగా అయితే సేవలు చేస్తారు, అంతకు మించి ఆవిడతో పాటు సమానంగా చేసినటువంటి సేవలు అయితే నేను చెప్పడానికి అయితే ఇప్పుడు టైం సరిపోదు.
అలాగే పెడుతున్నా.
ఒక్క మాటలో చిన్న విషయం చెప్తాను. మన వేగవరంలో HIV and AIDS centre ఒకటి ఉంది. ఆడికి వెళ్తే ఆయన పేరు, ప్రభు పేరు, ఆ పిల్లల పేరు, అందరి పేరు చెప్తారు. తెలంగాణ ఎవరు వెళ్ళినా వాళ్ళ పేరు చెప్తారు. అంత వాళ్ళతో దీపావళి పండుగ వస్తే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి టపాసులు తెచ్చి వాళ్ళతో పాటు అనేక రకాలైన సేవల కార్యక్రమాలు చేయటం, సొంత బిడ్డలాగా ఉండేటువంటి వ్యక్తి. అలాంటి మహానుభావులు మన మధ్యకి ఇప్పుడు మీ అందరూ వివిధ ప్రాంతాల నుంచి అనేక రకాలైనటువంటి ప్రాబ్లంలు ఉండి ఇవాళ హాస్టల్లో ఉండి మీరు విద్యాభ్యాసం చేస్తున్నారు. ఇది చాలా సంతోషదాయకం. కానీ మీకు తగినటువంటి విధంగా తగిన సహకారం అందరూ అందిస్తున్నారు. కానీ ఈ హోమ్కి అలాంటి మహానుభావులు పెద్దలు రావటం వల్ల మీకు మరింత అభివృద్ధి చెందే దిశగా ఆయన సహకారం అయితే ఎప్పుడు మీకు ఉంటుంది. మరి శాము దగ్గర దగ్గరగా 10 ఏళ్ళు అయిందా తమ్ముడు, మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ వసతి కల్పించి విద్యాభ్యాసం నేర్పించి మీ పేరెంట్స్ కూడా చేయలేనటువంటి బాధ్యతని తను భుజాలు వేసుకుని చేస్తున్నాడు. అదంతా దైవ సంకల్పం, దాతల సహకారం. వాళ్ళందరినీ కూడా దేవుడు అన్ని రకాలుగా దీవించాలని కోరుకుంటూ, అదేవిధంగా మనకి శ్యాంబాబు విహాన్ చారిటీ పెట్టిన దగ్గర నుంచి కూడా అన్ని సేవలు అందిస్తూ ఉన్నారు. హెచ్ఐవి చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీ పిల్లలందరూ మీరు ఇంచుమించు 30 మందా, అంతమంది కూడా వివిధ ప్రాంతాల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించి, ఇంతవాడు ఆయన అన్నారు, నేను కూడా హాస్టల్లో ఉండి చదివాను రా బాబా, దెందులూరు హాస్టల్లో ఉందని. అంటే ఆ బాధ అంతా ఆయనకు తెలుసు.
అరే మీకు ఎవరికన్నా కట్టేస్తారా కాళ్ళు చేతులు?